ఓం జై శ్రీ సాయి నాథాయ నమః. ఇరవై ఏడవ అధ్యాయము. షిరిడీలో ఆదివారము సంత జరుగుతుంది. కొనేవాళ్ళు అమ్మేవాళ్లతో సంత కిటకిటలాడుతుంది. పొరుగురు నుంచి కూడా అందరూ వస్తారు. అలాగే మసీదు నిండా కూడా భక్తులు కుప్పలు తెప్పలుగా కూర్చుని ఉంటారు. ఒక ఆదివారము బాబా పాదాలు ఒత్తుతూ హేమద్ కూర్చున్నాడు. పాదాలు ఒత్తుతూనే హృదయంలో బాబా నామజపము గావిస్తున్నాడు. బాబాకి ఎడమ భాగాన శ్యామ, కుడి భాగాన వామనరావు ఉన్నారు. బూటీ కాకాలు కూడా అక్కడే ఉన్నారు. ఇంకా చాలామంది ఆస్థానానికి సంబంధించిన వారంతా ఉన్నారు అక్కడ. అప్పుడు బాబా ఓ చమత్కారము చేశారు. హేమద్, నీ లాల్చీ చేతుల్లోకి శనగగింజలు ఎలా వచ్చాయి అంటూ అడిగారు. హేమద్ ఆశ్చర్యపోయి లేచి నించుని దులపగా శనగగింజలు నిజంగానే క్రిందకు రాలాయి. అది చూసి అందరూ నవ్వసాగారు. ఈ హేమద్కి ఇది అలవాటే, ఏది తిన్నా ఒక్కడే తిని వస్తాడు అంటూ బాబా అన్నారు. దానికి హేమద్ గింజుకుంటూ, బాబా, నాకు ఎలాంటి అలవాటు లేదు. నేనెప్పుడూ ఏది ఒంటరిగా తిననే తినను. మీరు నా మీద నింద మోపుతున్నారు. అయినా నేనెన్నడూను సంత చూడనే చూడలేదు ఇంతవరకు అన్నాడు. అవునయ్యా, నిజమే. దగ్గరెవరైనా ఉంటేనే ఇస్తారు, లేకపోతే ఏమి చేస్తారు? నీవు అంతే కదా. అయినా నేనెప్పుడూ నీతోనే, నీవెప్పుడూ నాతోనే ఉంటుంటాము. అయినా నాకు అర్పిస్తావా ఏదైనా? లేదే అన్నారు. అంటే బాబావారి మాటలకు అర్థము, మనము ఏది ఎప్పుడు ఆరగించాలనుకున్నా ముందుగా ఒకసారి బాబావారికి అర్పించి మరీ మనము తినాలి. అందుకే అందరికీ ఈ విషయము తెలియచేయాలనే హేమద్ పంతుని ఉపయోగించుకొని బాబా ఇలా మాట్లాడారు. బాబా ప్రతి మాటలో చర్యలో అర్థభావాలుంటాయి. సందీప మహర్షి దివ్యాశ్రమంలో సుధామునితో పాటు బలరామకృష్ణులిద్దరూ కూడా చదువుకున్నారు. గురువు ఆజ్ఞానుసారం ముగ్గురూ కలిసి అడవికి కట్టెల కొరకు వెళ్ళుచుండగా సాందీపని వారి ముగ్గురిని తినమని శనగగింజలివ్వటం జరిగింది. అలా అరణ్యంలో తిరిగి తిరిగి శ్రీకృష్ణుడు దాహము వేసి సుధామునిని నీరడిగాడు. అతను శనగలు తినమని ఇవ్వలేదు, నీరు తెస్తానని అనలేదు. అలసిన శ్రీకృష్ణుడు సుధాముని తొడపైన తలయుంచి గాఢముగా నిద్రపోయాడు. ఈలోగా సుధాముని గురుపత్ని ఇచ్చిన శనగలు తినటం ఆరంభించాడు. కృష్ణుడు అడగగా నా పళ్ళు చలికి కొరుక్కుంటున్నాయంటూ అబద్ధమాడాడు. సరేలే, నీవేదో నాకియ్యకుండా తింటున్నట్లుగా అనుకున్నాను అన్నాడు కృష్ణుడు. తన దగ్గరున్నది దగ్గరనున్న వారికి ఇవ్వకుండా తినరాదు. అలా చేసిన శ్రీకృష్ణుడంతటి ఆప్తుడిని కలిగి ఉన్న సుధాముడు ఏ విధంగానైతే దారిద్రావస్థలో ఉన్నాడో అలాగే ఉందురు ఎవరైనా సరే అని దీని అర్థము.
లౌక్యము లేకుండా సూటిగా మాట్లాడే చించినీకరు అనే అతడు బాబా భక్తుడు. అతడు హృదయపూర్వకంగా బాబాకు సేవలు చేస్తుండేవాడు. వేణుబాయి అనే వృద్ధురాలు అయిన వితంతువు కూడా బాబా వద్దనే ఉండేది. బాబా ఆమెని తల్లి అంటూ అనేవారు. ఒకరోజు బాబా హస్తమును చించినీకరు తోముతున్నాడు. మావషీబాయి కూడా బాబాకి నడుము పట్టుచున్నది. అలా ఇద్దరూ సేవలు చేస్తుండగా ఒకరి ముఖాలు ఒకరికి తగిలాయి. ఆమె కస్సున లేచింది. చూశారా బాబా, ఇతను నన్ను ముసలిదాన్నని కూడా లేకుండా ముద్దు పెట్టుకుంటున్నాడు అంది. ఏంటే ముసలి, నేను నిన్ను ముద్దు పెట్టుకుంటున్నానా? కయ్యానికి కాలు దువ్వకు, నేనసలే మంచివాడిని కాను. చూడు బాబా ఈ ముసల్ది అంటూ చించినీకరు అన్నాడు. తల్లిని తనయుడు ముద్దు పెట్టుకున్నా తప్పేముంటుంది అన్నారు బాబా. అందరూ బాబా చమత్కారానికి నవ్వగా వారిద్దరూ కూడా నవ్వేశారు. బాబా మాటలు అంతే, ఎంతటి బాధాపరులనైనా నవ్విస్తాయి, సంతోషపెడతాయి. ఒకసారి బాబా తన పొట్టను మావిషీబాయి చేత గట్టిగా నొక్కించుకుంటూ ఉన్నారు. ఆమె బలంగా పొట్టను ఒత్తుతుంటే అది చూసి అక్కడి మరికొంతమంది భక్తులు, జాగ్రత్తమ్మా, బాబా ప్రేవులు కదిలిపోయేను అంటూ హెచ్చరించారు. అది విన్న బాబా ఉగ్రులై సటకా నేలకు కొట్టి ఆ సటకా తన పొట్టలోనికి గుచ్చుకున్నారు. అది చూసి అందరూ భయపడిపోయారు. ఆయన ఉగ్రరూపం చూసిన అందరికీ బాబా సేవలో ఎవరూ ఎవరికీ సలహాలివ్వకూడదని అర్థమైంది. ఓం శ్రీ సాయి నాథాయ నమః. ఇరవై ఎనిమిదవ అధ్యాయము. దాము అన్నాతో ముంబై నుండి ఒక స్నేహితుడు పత్తి వ్యాపారం చాలా లాభదాయకము, మనము కలిసి చేద్దామా అంటూ లేఖ రాశాడు. లక్షలు సంపాదించవచ్చు అంటూ కూడా వ్రాశాడు. అది వెంటనే దాము అన్న శ్యామాకి లేఖ వ్రాసి బాబాని కనుక్కొని తిరిగి జవాబు రాయమంటూ రాశాడు. శ్యామ బాబాకు ఆ లేఖ చదివి వినిపించాడు. బాబా అది విని అతనికి పిచ్చా ఏమి, దురాశ వద్దు, ఉన్న రొట్టె ముక్కనే సగము తినమను చాలు అన్నారు. శ్యాము దాము అన్నాకు స్వయముగా వచ్చి బాబాని కలుసుకో, నీకు మేలు చేయవచ్చు అంటూ కూడా రాశాడు. బాబా అన్న పలుకులే కాకుండా అది చూసి అన్నా వచ్చి బాబాని దర్శించి అడగ్గా పత్తి వ్యాపారము వద్దు, ధాన్యము వ్యాపారము చేసుకునుము అంటూ చెప్పారు. అన్నా అదే విధంగా బాబా ఆజ్ఞ పాటించాడు. ఇందులో కూడా నష్టము కలుగును, అందువలన ఈ వ్యాపారము నీకు వద్దు అంటూ తిరిగి సలహా ఇచ్చారు బాబా. బాబా చెప్పిన రీతినే అన్నా నడుచుకున్నాడు. కొద్ది రోజుల్లోనే ధాన్యము రేటు బాగా దిగిపోయింది. అలాగే పత్తి రేటు మరింతగా దిగజారిపోయింది. అన్న బాబా సలహా పాటించడం మూలంగా ఆ రెండు వ్యాపారాలను వదులుకొని ధనం మిగుల్చుకోగలిగాడు.
బాబాకి ఎవరో ఓ భక్తుడు మూడు వందల మామిడి పండ్లను గోవా నుంచి పంపించాడు. శ్యామ దగ్గర పండ్లుంచి అందులో నుంచి ఓ నాలుగు మామిడి పళ్ళను మాత్రం బాబా తీసుకుని కుండలో దాచుకున్నారు. మిగతావన్నీ పంచిచ్చారు. అన్నా రాగానే ఆ నాలుగు పళ్ళు ఇచ్చి, ఇవి నీ చిన్న భార్యకి ఇవ్వు, నలుగురు కొడుకులు నలుగురు కూతుళ్ళు కలుగుతారు మీకు అంటూ ఆశీర్వదించారు. అన్నాకు బాబా దివ్యవాక్కుల మూలంగా నిజంగానే ఎనిమిది మంది సంతానము కలిగారు. బాబా వాక్కులు బ్రహ్మవాక్కులు. సంతానము లేని వారికి బాబావారు సంతాన ప్రదాత. ఓం శ్రీ సాయి నాథాయ నమః. ఇరవై తొమ్మిదవ అధ్యాయము. బాబా దివ్య దర్శనానికని షిరిడీకి పంతుతో పాటు మరొక గురువు శిష్యుడు కూడా వచ్చాడు. వారిని పంతు బలవంతంగా తీసుకుని వచ్చాడు. మసీదులో భక్తులు విపరీతంగా ఉండటం వలన పంతు వారిని చూచి కన్నులు తిరిగి పడిపోయాడు. బాబాకి పంతు ఇంకొక గురువును సేవిస్తున్నాడని తెలిసినా గ్రహించినా నీకేమీ భయము లేదు, గురువులంతా ఒకటే, నీ గురువును నీవు ఆశ్రయించి ఉండు, ధ్యానము మాత్రము విడవకుము అన్నారు బాబా. బాబా చెప్పిన వాక్యామృతాలను విని తన గురువును తన జీవితాంతము మరువలేదు. బొంబాయి నివాసి హరిశ్చంద్ర పితలే అతని కొడుకు మూర్ఛరోగి. దాసగును ప్రచారము విని పంతొమ్మిది వందల పదిలో షిరిడీకి కుటుంబంతో సహా వచ్చి బాబా దర్శనం చేసుకున్నాడు. అతనికి మళ్ళీ మూర్ఛరాగా బాబా పాదాలపై ఉంచారు. ఆ మూర్ఛరోగిని బాబా అతన్ని చూశారు. అతనికి పూర్తిగా చైతన్యము నశించి భూమిపై పడిపోయాడు. అది చూసి తన కుమారుడు మరణించాడేమోనన్న భయంతో వణికిపోయారు తల్లిదండ్రులు. ఆ బిడ్డకి బాగా చెమటలు పట్టాయి. తల్లి బాగా ఏడుస్తోంది. అమ్మా, ఏడవకు, ఇతన్ని మీ బసకు తీసుకుని పొండి, మరి కొంతసేపటికి ఇతనికి తెలివి వస్తుంది అంటూ బాబా చెప్పారు. వారట్లే చేయగా అతనికి నయమై లేచాడు. అందరూ బిడ్డ బ్రతికి లేచేసరికి ఆనందించారు. పీతల్ అందరికీ మిఠాయిలు పంచి ఇచ్చాడు. వారక్కడ కొంతకాలము గడిపారు. తిరిగి వెళ్ళబోతూ బాబా అనుమతిని అడిగారు. బాబా వారికి ఊదీ ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించి, ఇదివరకు నేను నీకు రెండు రూపాయలు ఇచ్చాను, ఇప్పుడు మరో మూడు రూపాయల్ని ఇస్తున్నాను. ఇవి అవి కలిపి మొత్తము ఐదు రూపాయల్ని పూజా మందిరంలో ఉంచి పూజించుకో, నీకంతా మంచే జరుగుతుంది అంటూ చెప్పారు. పితలే ముంబై తిరిగి వచ్చాక తల్లితో ఈ మూడు రూపాయల ముచ్చట చెప్పగా, అవును నాయనా, అక్కల్కోట మహారాజు గారు నీ తండ్రి గారికి రెండు రూపాయలిచ్చి పూజా మందిరంలో ఉంచుకోమన్నారు. వారు వీరు ఒకటే అన్నట్లుగా బాబా నీకు అది గుర్తు చేస్తూ ఈ మూడు రూపాయలు ఇచ్చినట్లున్నారు అంటూ ఆ వృద్ధురాలు చెప్పింది. బాబా వాక్కులు పదే పదే గుర్తు తెచ్చుకున్న పితలే బాబా పట్ల అమితమైన భక్తి విశ్వాసాలను పెంచుకున్నవాడైనాడు. మర్చిపోయినవి కూడా బాబావారు భక్తులకు మరీ మరీ గుర్తుగావిస్తారు. తన పట్ల భక్తి విశ్వాసాలను పెంచుకునేటట్లు చేస్తారు.
సుమారు దశాబ్దము పాటు అబ్కారీలో ఉద్యోగం చేసి పూనా నివాసి నారాయణ అంబాడేకర్ బాబా భక్తుడు. అతనికి స్థిరమైన మంచి ఉద్యోగము లేదు. ఏ ఉద్యోగము రాక దిగజారిపోయిన అతడు ఏడు సంవత్సరములు ఖాళీగా ఉండిపోయాడు. అయినా ప్రతి సంవత్సరము బాబాని దర్శించి తన కష్టాలు విన్నవించుకునేవాడు. పంతొమ్మిది వందల పదహారులో విసిగి వేసారిపోయిన అతడు షిరిడీలో చనిపోవాలని నిశ్చయించుకున్నాడు. భార్యతో సహా షిరిడీ చేరాడు. ఇద్దరూ కలిసి షిరిడీలోని బావిలో దూకి చావాలని అనుకున్నారు. బాబాకి ఈ సంగతి తెలుసు కదా. బాబా సర్వజ్ఞుడాయే. అందుకే అతనికి ఒక గ్రంథము ఇచ్చి, అంబాడేకర్, నీవు అక్కల్కోట మహారాజు దివ్య చరిత్ర చదివావా అంటూ చదవమన్నారు. అంబాడేకర్ అది చదువుదామని తెరిచేసరికి అందులో తొలుతగా ఒక భక్తుని చరిత్ర వచ్చింది. అక్కల్కోట మహారాజు గారి భక్తుడొకడు నయముకాని దీర్ఘరోగము ఒకటి ఘోరంగా అనుభవిస్తూ అది భరించలేక చివరికి నూతిలో పడబోయెను. అప్పుడు మహారాజు గారు వచ్చి, ఏమయ్యా, నీవు ఎంత పిచ్చివాడివి, నీవు మరణించినంత మాత్రాన నీ గత జన్మ పాపకర్మలు పోతాయా? అవి నీవు పూర్తిగా అనుభవించక తప్పదు. అప్పటికి కాని నీకు పాపకర్మ రుణ విమోచన కలగదు, శాంతి లభించదు అనగా అతను ఆత్మహత్యాయత్నము మార్చుకొనెను అని ఉన్న చరిత్ర బాబా చదివించటము, చదవటము, ఇదంతా మాపై బాబా కరుణ చూపించటం వలనే కదా అని తలచి అంబాడేకర్ అతని భార్య బాబా పాదపద్మాలపై శిరస్సు మోపి మమ్మల్ని క్షమించి కరుణించండి బాబా అంటూ వేడుకున్నారు. అనంతరము మంచి ఉద్యోగస్తుడై బాగా సంపాదించుకుంటూ ఇదంతా బాబా పెట్టిన భిక్షే కదా అనుకుంటూ చివరి వరకు బాబా భక్తులుగా ఉండిపోయారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. ముప్పైవ అధ్యాయము. బాబా పారాయణము గావించేవారు తొలుత పారాయణ గ్రంథాన్ని బాబావారి చేతిలో ఉంచి వారి అభయహస్తాలతో స్పృశింపచేయబడనిచ్చి ఆపై పారాయణ గావిస్తే అధిక ఫలమును పొందగలరు. అట్లు చేయుట వలన బాబా గ్రంథముపై ఉండి మనకు మంచి ఫలమును అందిస్తారు. కాకా ఒకసారి ఏకనాథ భాగవతములతో షిరిడీకి వచ్చాడు. అది బాబాకు చూపించాలని శ్యామాదాన్ని కాకాను అడిగి మరీ తెచ్చి బాబాకు చూపించాడు. బాబా అది పుటలు తిప్పి చూసి, ఇది నీ ఉంచుకో, నీకు మంచి జరుగుతుంది అన్నారు. ఇది నాది కాదు బాబా, కాకాది, అతనికి ఇచ్చివేయాలి అన్నాడు. శ్యామ, అయినా సరే నేను నీకు దీన్ని అందిస్తున్నాను, నీవే ఉంచుకో అంటూ ఒత్తిడి చేశారు. ఇలా చాలా గ్రంథాలు శ్యామకు బాబా స్పృశించి ఇచ్చారు. ఇది వరలో ఇప్పుడిలా కాకా గ్రంథము ఇస్తున్నారు. మహాజని ఏమనుకుంటాడో అనుకున్నాడు శ్యామ.
రామదాసి షిరిడీ వచ్చి విష్ణు సహస్రనామము పఠిస్తుండగా బాబా అతన్ని సోనాముఖిని తెమ్మంటూ బజారుకు పంపించారు. అతను వెళ్ళగానే బాబా ఆ గ్రంథాన్ని అటూ ఇటూ చూసి అది కూడా శ్యామకు ఇస్తూ, ఇది చదువు, నీకిది చాలా ఫలితాన్నిస్తుంది అంటే శ్యామ భయపడుతూ, అమ్మో, ఆ రామదాసి అసలే ముక్కోపి, నన్ను వచ్చి తిడతాడు, నాకీ గ్రంథము వద్దు బాబా అన్నాడు. అయినా బాబా అతనికి నచ్చజెప్పి మరీ ఇచ్చారు ఆ గ్రంథాన్ని. ఇంతలో సోనాముఖితో రామదాసి వచ్చాడు. శ్యామ తన గ్రంథాన్ని అతని గుండెలకి ఆంచి పట్టుకోవడం చూసి రామదాసికి కోపం వచ్చింది. అన్నా జరిగిన విషయంను రామదాసికి చెప్పాడు. అయినా రామదాసి కోపంతో శ్యామాని తిట్టాడు. ఆ గ్రంథాన్ని అపహరించాలనే నీవు బాబాకి చెప్పి నన్ను సోనాముఖికి పంపించావు, ఇదంతా నాటకం, అది ఇలా ఇవ్వు, లేదంటే తల బాదుకుని చస్తా అంటూ అరుస్తుంటే శ్యామ ఎంతగానో అతడికి నచ్చచెప్పచూచాడు. అయినా అతడు వినలేదు. అప్పుడు బాబా అన్నారు, ఇది నేనే శ్యామాకి ఇచ్చాను. నీవు ఈ గ్రంథాన్ని అనునిత్యము పారాయణ చేస్తున్నావు, అయినను నీకింకా కంఠస్థము రాలేదా? గ్రంథ పారాయణము వలన నీలో మనసులో ఏ మాత్రము పారిశుద్ధ్యము రాలేదా? అయినానేమి నీలో పారాయణము చేయుట వలన ఫలితము అహమనచలేని ఏ గ్రంథ పారాయణాలు చేసినా వృధా సుమా. విష్ణు సహస్రనామ గ్రంథము మహాఫలవంతము, తేజోవంతమైనది. అటువంటి దాని వలన కూడా నీలో మార్పు రాని ఎడల శ్రద్ధాభక్తి లోపం నీలో తారసపడుతున్నది. శ్రద్ధాభక్తి లేని పూజలు పఠనము వ్యర్థాలు అన్నారు బాబా. ఆ విధముగా విష్ణు సహస్రనామ గ్రంథ ఫలితాన్ని వివరించారు. బాబా ప్రతి ప్రవర్తనలో ఓ అర్థము పరమార్థము దాగి ఉంటుంది. అది భక్తులు తెలుసుకోవాలి. పార్షీల్లో బాలగంగాధర్ తిలక్ రాసిన గీతా రహస్యమను గ్రంథాన్ని బావు సాహెబ్ జోగు షిరిడీకి వెళ్ళి బాబాని దర్శించి ఈ గ్రంథాన్ని బాబా చేతిలో ఉంచి సాష్టాంగ వందనాలు అర్పించాడు. బాబా కొన్ని పేజీలు అటూ ఇటూ చూసి ఒక రూపాయి దానిపై ఉంచి జోగుకి ఇస్తూ, ఇది పారాయణ గావిస్తే నీకెంతో మేలు కలుగుతుంది అంటూ ఆశీర్వదించారు. అమరావతిలో కపర్దే గొప్ప న్యాయవాది, ధనవంతుడు. భార్యతో కలిసి షిరిడీకి బాబా దర్శనార్థమై వచ్చాడు. బాబా ఎదుట ఎందుకో గాని ఎందరెందరో వాదింపబడ్డారు. కాని కపర్దే నూల్కరత్రయము వారు మాత్రము ఎప్పుడు ఏ వాదనలు చేయలేదు. కపర్దే భార్య సరిగ్గా మధ్యాహ్నానికి బాబాకి మహానైవేద్యము తెస్తుండేది. ఆమె పవిత్ర చరిత్రను బాబా భక్తులకు చెప్పుచుండేవారు. ఒకరోజు సాంజాపూరి అన్నము, పులుసు, పరమాన్నము ఆమె తెచ్చింది.
బాబా అవి ఆదుర్దగా ఆనందంగా ఆరగిస్తుంటే ఎవరేం తెచ్చుచున్నా ఆరగించడానికి వెనుకాడే మీరు ఈమె తెచ్చినవి కాదనక ఆరగించటంలో అర్థమేమిటి బాబా అంటూ శ్యామ ఆశ్చర్యపడుతూ అడిగాడు. అప్పుడు బాబా ఇలా సమాధానమిచ్చారు. ఈమె పూర్వజన్మమున ఒక వర్తకుని గంగిగోవు, పాలు బాగా ఇచ్చేది. తరువాత తోటమాలి ఇంటిలోనూ ఆ తరువాత రాజు ఇంటిలోనూ పుట్టి వర్తకుని పెండ్లాడింది. ఆ తర్వాత బ్రాహ్మణుని కుటుంబమున పుట్టింది. అటువంటి ఈమెను నేను చాలా రోజులకు చూశాను. అందుకే ఆమె తెచ్చిన పళ్ళెమును ఆనందంగా ఖాళీ చేశాను అన్నారు. ఆమె బాబాకు సాష్టాంగ నమస్కారం గావించి బాబా పాదాలు ఒత్తుతుంటే అది చూసిన శ్యామ, దేవుడు భక్తుడు ఇరువురు పరస్పరము ఒకరినొకరు ప్రేమాభిమానాలతో సేవలు గావించుకొనున్నట్లుగా అనిపిస్తుంది. బాబా ఆమెతో, అమ్మా, నీవు నిరంతరము రాజారామను మంత్రాన్ని క్రమం తప్పక జపించుము, నీ కోరిక ఫలిస్తుంది అన్నారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః.